హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మనం భగవద్గీత అధ్యాయం ఐదు ఎనిమిది తొమ్మిదో శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామ మంత్రాలతో మొదలు పెడదాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం ఐదు ఎనిమిది తొమ్మిదో శ్లోకం. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవేద్ పశ్యాన్ శృణ్వాన్ స్పృశన్ జిఘ్రాన్ అశ్నాన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషా నిమిషానపి ఇంద్రియా ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయాన్. ఇది అద్భుతమైన శ్లోకం. ఇది కృష్ణ భగవాన్ అర్జున చెప్తున్నారు. దివ్య చైతన్యంలో ఉన్న వ్యక్తి చూడడం, వినడం, తాకడం, వాసన చూడడం, తినడం, నడవడం, నిద్రపోవడం, శ్వాసించడం వంటివి చేస్తున్నప్పటికీ నిజానికి తావేమీ చేయట్లేదనే తనలో తాను సర్వదా ఎరిగి ఉంటాడు. ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు, విసర్జిస్తున్నప్పుడు, తీసుకుంటున్నప్పుడు లేదా కళ్ళు తెరిచినప్పుడు, కళ్ళు మూస్తున్నప్పుడు ఇంద్రియాలు తమకు సంబంధించిన విషయాలలో నెలకొని ఉన్నాయి. తాను వాటికి దూరంగా ఉన్నాను అతడు సర్వదా ఎదిగి ఉంటాడు. అంటే ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడికి ఒక భక్తుడి యొక్క లక్షణాలు వివరిస్తున్నాడు. అంటే ఒక భక్తుడు కృష్ణ భక్తిలో పూర్ణంగా కృష్ణ భక్తిలో ఉన్న వాళ్ళు వాళ్ళు శరీరం పనిచేస్తున్నప్పటికీ, అంటే కళ్ళు పనిచేస్తుంటాయి, కాళ్ళు, చేతులు, మన శ్వాస, ముక్కు, నోరు, చెవులు, మన బుద్ధి ఇవన్నీ పనిచేస్తున్నా కానీ కృష్ణ భక్తిలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అంటే భగవంతుణ్ణే ఆత్మ పరమాత్మ జ్ఞానం తెలిసిన వాడు ఈ శరీరం పనిచేస్తుంది, ఈ శరీరం నేను వేరు, శరీరం వేరు, శరీరం చేసే పనులు అన్నీ కూడా అంటే అవి పని చేస్తున్నప్పటికీ కూడా ఇది నా ఆత్మ, నా శక్తి ద్వారా నడుస్తున్నాయి, భగవంతు శక్తి నడుస్తున్నాయి, కాబట్టి ఈ శరీరం నాది కాదు, ఈ శరీరం భగవంతుడిది అనే భావన ఉంటుంది. కాబట్టి అంటే మన పనులు చేస్తున్నప్పుడు కానీ ఏ పనులు చేస్తున్నా కానీ శరీరం ఉపయోగించి ఆ శరీరమే మనది కాదు, శరీరం వేరు మనం వేరు అనే భావంతో పనిచేస్తూ ఉంటారు భగవద్గీత బాగా అవగాహన చేసుకున్నప్పుడు. లేదంటే శరీరం నాదే అనుకున్నప్పుడు ఏమవుతుంది, దీని మీద వ్యామోహం పెరిగిపోతుంది, దీని మీద అనుబంధం పెరిగిపోతుంది. అనుబంధం పెరిగిన తర్వాత దానికోసం పనిచేయాల్సి వస్తుంది ఎక్కువగా. దా దీని పోషణ కోసం, దీని తృప్తి కోసం, సుఖం కోసం ఎటువంటి తప్పుడు పనులను చేసేస్తాం. కాబట్టి శరీరం అనేది ఒక యంత్రం లాంటిది. ఈ యంత్రాన్ని మనం సరిగా ఉపయోగించుకున్నామంటే శుద్ధి చేసి, ఎలాగైతే మీరు కారు ఎలాగైతే మెయింటెనెన్స్ చేసుకుంటూ దాని ఆయిల్ క్లీనింగ్ చేసుకుంటూ దానికి మంచిగా మీరు చూసుకుంటే మీరు ప్రయాణం చేయగలిగే అవకాశం మీకు ఉంటుంది. లేదా అది రిపేర్లు వచ్చేసి సరిగా లేకపోతే మీ ప్రయాణం అంతా కూడా చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఇది కూడా అలాగే మన మానవ జీవితం ఈ భగవంతుడిచ్చిన శరీరం, ఆయన ఇచ్చిన శరీరం ఇది కాబట్టి ఆయన సేవ కోసం ఉపయోగించాలి. అంటే మన కళ్ళు ఆయన దివ్యమైన రూపాన్ని చూడడానికి కళ్ళు ఉపయోగించాలి. మన చెవులు ఆ కృష్ణ కథ వినడానికి ఉపయోగించాలి. మన చేతులు భగవంతుడికి సేవ చేయడానికి ఉపయోగించాలి. అది పూలమాల కట్టడం కానీ, ఆయన దేవాలయ శుద్ధి చేయడం కానీ, ఆయనకు ఆరతులు చేయడం కానీ చేతులు దానికోసం ఉపయోగించాలి. కళ్ళు భగవంతుని చూడడానికి, కాళ్ళు భగవంతుడి యొక్క దేవాలయాలు, పుణ్యతీర్థాలు, ఆ శ్రీహరి చేసే లీలాస్థలాలు చూడడానికి కాళ్ళను మనం ఉపయోగించాలి. మన బుద్ధిని ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క రూపాన్ని, ఆయన చెప్పే ఉపదేశాలను స్మరించుకునే కోసం బుద్ధిని ఉపయోగించాలి. ఈ విధంగా మన ఇంద్రియాలు, మన మనసుతో సహా అన్నీ మన భక్తుల భగవంతుడి పైన కేంద్రీకరమైనప్పుడే మనలో ఉన్న మలినాలన్నీ కూడా దూరం అవుతాయి. లేకుండా మనం మన సుఖం కోసమే పోరాటం చేస్తూ, మన సుఖం కోసమే ఆరాటం చేస్తూ ఉన్నప్పుడు ఈ శరీరం ఇదే మన కర్మ బంధాల్లో మనల్ని తగిలించి వేస్తుంది. కాబట్టి శరీరం తప్పు కాదు, మనసు బుద్ధి తప్పు. మనసు బుద్ధి తప్పు కూడా కాదు, ఆత్మ తప్పు ఇది. కాబట్టి మనం ఆత్మ నిందించాలి. ఇది మనకు ఆత్మ చెప్పినట్టే బుద్ధి ఇవన్నీ నడుచుకుంటాయి. కాబట్టి మన కారులో కూర్చున్నప్పుడు ఇలా వెళ్ళు అలా వెళ్ళు డ్రైవర్ తప్పు కాదు, ఆ కూర్చున్న యజమాని ఎలా చెప్తే డ్రైవర్ అలా తీసుకుని వెళ్తాడు. బుద్ధి ఒక డ్రైవర్ లాంటిది, శరీరం కారు లాంటిది. డ్రైవర్కి మనం ఏం చెప్తే డ్రైవర్ చేస్తాడు కదా. ఇది కూడా అంతాగే ఆత్మ ఏ విధంగా నిర్దేశిస్తుందో డ్రైవర్ కూడా బుద్ధి అనేది ఆ విధంగా పనిచేస్తుంది. కాబట్టి మన ఆత్మశుద్ధి అవ్వాలి. ఆత్మశుద్ధి ఎలా అవుతుంది? భగవద్గీత, కృష్ణ నామం ద్వారా ఆత్మశుద్ధి అవుతుంది. కాబట్టి ఒక భక్తుడు తను ఏ పనులు చేస్తున్నా చూడ, కూర్చున్నా కానీ, లేచినా కానీ, నిలబడుకున్నా కానీ, ఇదంతా నా భౌతికంగా ఇవన్నీ చేస్తున్నాయి, నేను వేరు శరీరం వేరు అనే భావన ఉంటుంది. కాబట్టి దీని మీద వ్యామోహం ఉండదు. అది ఆరోగ్యంగా ఉందా దాన్ని భగవంతుడు ఉపయోగిస్తాం, ఆరోగ్యంగా లేదు ఒక మృత్యు సమయం చనిపోలే వయసు సమయం వచ్చిందా దాన్ని వదిలేస్తాం. కాబట్టి దీని మీద వ్యామోహం లేదు. ఎలాగైతే మనం ఇప్పుడు కారును మనం వాడుకుంటూ ఉంటాము, అది రిపేర్ వచ్చి కొత్త కారు తీసుకుంటాం కదా, అంతే తప్ప నాకు ఆ పాత కారే కావాలి, పాత కారు నాకు వ్యామోహం మీద పెట్టుకుని మనం ప్రయాణం చేయగలుగుతామా? చేయలేము. కాబట్టి భగవద్గీత జ్ఞానం ఉన్నప్పుడు శరీరం మీద వ్యామోహం ఉండదు. ఇది ఒక యంత్రం లాగా చూస్తాం, ఒక మిషన్ లాగా చూస్తాం శరీరాన్ని. దాన్ని మన ఆత్మశుద్ధి కోసం, భగవంతుడు చేరుకోవడం కోసమే శరీరం ఉపయోగించాలి అని పూర్తిగా విశ్వాసం కలిగి ఆచరణలో పెడతారు కృష్ణ భక్తులు ఉన్నప్పుడు. కాకపోతే ఇది చాలా కష్టమైన విషయం, అది చెప్పడానికి సులభంగా ఉంటుంది. శరీరం మీద వ్యామోహం లేకుండా ఎలా ఉంటుంది? పెద్ద పెద్ద దేవతలకు కూడా శరీరపైన వ్యామోహం ఉంటుంది. దేవతలకే వ్యామోహం ఉంటే సామాన్య మనుషులకి వ్యామోహం ఉండదా? ఉంటుంది. కానీ ఆ వ్యామోహాన్ని మనం భగవంతుడి సేవలు ఉపయోగించినప్పుడు కొద్ది కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది. కానీ భగవంతు కృప ద్వారా మాత్రమే మనలో ఉన్న ఈ శరీరం పైన వ్యామోహం తగ్గుతుంది, లేదంటే తగ్గడం చాలా కష్టం. అదే మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ. కాబట్టి మనం బయట ఎన్నెన్నో మనం చూస్తూ ఉంటాం. సమాజంలో ఈ శరీరం కోసం చేసే ఘోరాలన్నీ శరీరం కోసమే. శరీరం అంటే చూడండి, శరీరం అంటే ఏమంటే మీరు శరీరం అంటే మనస్సును సపరేట్ చేయకూడదు. మనస్సు కూడా శరీరంతో సమానమే. ఆత్మ అంటే శరీరం, ఆత్మ అంటే బుద్ధి, ఆత్మ అంటే మనస్సు, ఆత్మ అంటే ఇంద్రియ, ఇవన్నీ కూడా ఆత్మకి ఏడు రకాల అర్థాలు ఉన్నాయి. కాబట్టి మన శరీరం అంటే బుద్ధితో కలిపి, మనసుతో కలిపి, అది చెప్పినట్టే మనం వాళ్ళ చేతుల్లో పిచ్చోడి చేతుల్లో రాయిలాగా అయిపోయింది మన జీవితం. కాబట్టి పిచ్చోడి చేతిలో రాయమంటే, పిచ్చోడి చేతిలో రాయి అంటే పిచ్చివాడికి రాయి ఇస్తే వాడు ఏం చేస్తాడో, కొడతాడో, లేదా ఏ ఏ పని చేస్తాడో ఎప్పుడు భయం భయంగా ఉంటుంది కదా వాడితో నడిచేటప్పుడు. వాడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు మనకు. అదేవిధంగా ఒక భగవద్గీత జీవిత విధానం లేనప్పుడు, ఆ భగవంతుడి యొక్క జ్ఞానం లేనప్పుడు మన మనసు పిచ్చోడి చేతిలో రాయిలాగా, వాడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు, ఎప్పుడు ప్రేమిస్తాడో ఎప్పుడు కాటేస్తాడో మనకే తెలియదు. అంత భయంకరమైన జీవితంగా ఉంటుంది. కాబట్టి మనం అలాంటి సమాజంలో బతుకుతూ ఉన్నాం పొద్దున్న లేచిన రాత్రి వరకు చూడండి. కాబట్టి భగవద్గీత లేనప్పుడు మన జీవితం అంతా భయ భయంగానే ఉంటుంది. డబ్బులున్నా భయం, డబ్బులు లేకపోయినా భయం, ఆరోగ్యం ఉన్నా భయం, ఆరోగ్యం మళ్ళీ జబ్బులు వస్తాయన్న భయం, జబ్బులు వచ్చేంత జబ్బులు తగ్గవేమో అని భయం, ప్రతి ఒక్కటి భయమే. ఈ జీవితం అంతా భయంతో నిండిపోయింది. ఆ భయం పోవాలంటే అభయచరణం అంటే భయం లేని ఆ కృష్ణుని యొక్క పాదాలు మనం గట్టిగా పట్టుకోవాలి. కృష్ణుడి పాదాలు గట్టిగా పట్టుకోవడం అంటే ఏమిటి? విగ్రహం, కృష్ణుడి విగ్రహం తెచ్చుకొని ఇంట్లో పాదాలు గట్టిగా పట్టుకొని పట్టుకోవడం కాదు. కృష్ణుడి యొక్క పాదాలు పట్టుకోవడం అంటే భగవద్గీత, ఆయన చెప్పిన ఉపదేశాలు గట్టిగా మనం పట్టుకోవడం, భగవద్గీతను గట్టిగా ఆచరణలో పెట్టడం, భగవంతుని పట్టుకోవడం అంటే ఇక్కడ భగవంతుడి యొక్క వాణిని పట్టుకోవాలి, భగవంతుడి శబ్దాన్ని పట్టుకోవాలి, అదే భగవద్గీత.
అప్పుడు మన జీవితంలో ముందుకు వెళ్తాం. ఇప్పుడు మనకు చాలామంది చూడండి, ఇది శరీరం ఎప్పుడైతే మనది కాదు, ఇది భగవంతుడిది అనే భావన వచ్చినప్పుడు దీన్ని పవిత్రంగా చూసుకుంటాం. ఏది పడితే తినేసాం, ఏది పడితే అది వేసేయడం లోపల. ఇది ఎలా అయిపోయిందంటే చెత్త డబ్బాలాగా అయిపోయింది. ఏది కనపడితే అది వేసేస్తే జనాలు వేసేస్తూ ఉంటారు. అది ఎట్లా వేశారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ విధంగా తయారైంది లెక్క ఏం లేదు. నాలుగు ఎలా చెప్తే, చెప్పాను కదా పిచ్చుడు చేతులు రాయిలాగా, నాలుగు ఎలా చెప్తే అలా తినేయడం అంతే. అది ఎంత భయంకరంగా ఉన్నా పర్లేదు, లోపల వేస్తూ ఉంటారు. బయట చూస్తే జనాలు అదేగా ఉంటుంది. ఎలా చేశారో చూస్తే ఎవరు తినరు. వాడు ఆయిల్ని ఒక పదిసార్లు వాడుంటాడు, ఒకసారి ఆయిల్ వాడకూడదని చెప్తారు. బయట దొరికే ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్స్ ఇవన్నీ కూడా దొరికే ఆయిల్ కూడా, రిఫైన్డ్ ఆయిల్ అంటే మీరు చూడండి, మీరే ఒక ఒక లీటర్ ఆయిల్ రావాలంటే మీకు ఒక ఐదారు కేజీలు పప్పు వా పప్పు వాడాలి. ఐదారు కేజీలు పప్పు అంటే ఐదు వందల రూపాయలు అవుతుంది ఖర్చు. కానీ ఒక లీటర్ ఆయిల్ ఎంత? నూట యాభై రూపాయలు. ఎలా దొస్తుంది చెప్పండి? ఒక పప్పు కొంటే ఐదు కేజీల పప్పు కొంటే రెండు వందల ఆరు వందల ఏడు వందల రూపాయలు పడుతుంది. దాంతో ఒక లీటర్ ఆయిల్ వస్తుంది మామూలుగా అయితే. మీకు ఇప్పుడు షాపులో దొరికే నూట యాభై రూపాయల ఆయిల్ ఒక లీటర్ ఆయిల్ ఎలా వస్తుంది చెప్పండి? దానిలో కెమికల్స్ అన్నీ వేస్తారు కాబట్టి దాన్ని ఒకసారి వాడితేనే జబ్బులు వస్తాయి. దాన్ని పదిసార్లు వాడి వాడి ఓ నల్లగా అయిపోయినా కూడా మనకు బజ్జీలు బాగున్నాయండి, పకోడాలు బాగున్నాయండి, నోరు ఏది పడితే తినేస్తాం. అంటే ఎలా అయిపోయింది చూడండి, మనం ఒక చెత్త డబ్బాలాగా అయిపోయింది పొట్ట మంది. కానీ అందుకే కృష్ణుడు చెప్తాడు భగవద్గీతలో, ప్రతి ఇంద్రియాన్ని పవిత్రంగా చూసుకోవాలి. కాబట్టి భగవంతుడికి అర్పణ చేసింది, నైవేద్యం పెట్టింది మాత్రమే మన నాలుక ద్వారా స్వీకరించాలి. అప్పుడు మన ఈ జ మనసు, బుద్ధి, ఆత్మ కూడా శుద్ధి అవుతుంది. శరీరం శుద్ధి అది కూడా శుద్ధి అవుతాయి, పాపాలు వెళ్ళిపోతాయి. చూడండి, భగవత్ ప్రసాద, కృష్ణ ప్రసాదం వల్ల కర్మల పారి రుచి ఒకటే చూసుకోకూడదు మనం, దా దాని తర్వాత వచ్చే పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా గ్రహించాలి. కాబట్టి ఆ నా డబ్బులు నేను కొనుక్కుంటానండి అనొచ్చు మీరు, మీ డబ్బులు మీరు కొనుక్కోవచ్చు. కానీ జబ్బులు వచ్చినప్పుడు మీ డబ్బులతోనే జబ్బులు వస్తున్నాయి కదా. మీ పద్ధతులను బట్టే పద్ధతులు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఏం చేయాలి, డబ్బులు లేకుండా ఏమీ చేయలేము. మీరు కూర్చొని కూర్చోవాలన్నా కూడా సరే కూర్చోలేరు డబ్బులు లేకపోతే. కాబట్టి డబ్బులతోనే జబ్బులు కూడా వస్తున్నాయి. కాబట్టి తెలివిగా బతకడం అంటే వేరే వాళ్ళని మోసం చేసేసి, బ్యాంకులను మోసం చేసేసి, ప్రజలను మోసం చేసేసి, ఈ విధంగా ఆ విధంగా వాళ్ళకంటే చాలా స్మార్ట్ స్మార్ట్ అనుకొని వెళ్ళిపోవడం కాదు. స్మార్ట్ ఫోన్లు పట్టుకొని తెలివి అంటే అది కాదు. అంటే యమలోకాన్ని తప్పించుకొని పోయేవాడు నిజమైన తెలివైన వాడంటే. చనిపోయిన తర్వాత ఏమవుతుందో తెలుసుకునేవాడు నిజమైన తెలివైన వాడు. నిజమైన వ్యాపారి అంటే ఏమిటి? నేను చనిపోయినా కూడా నాతో ఏదైనా రావాలి, అది ఎలా వస్తుంది అది గ్రహించాలి. మనతో ఏమొస్తుంది, మన కర్మలు మనతో వస్తాయి. అది గ్రహించినప్పుడే నిజమైన జీవితం మనలో మొదలవుతుంది. కాబట్టి ప్రతి శుద్ధిగా ఉండాలి. కళ్ళు శుద్ధి అవ్వాలి, బుద్ధి శుద్ధి అవ్వాలి, మన నోరు శుద్ధి అవ్వాలి, మన చెవులు శుద్ధి అవ్వాలి. ఇది శరీరం శుద్ధి కోసం, ఇది ఆత్మకు ఆత్మ కోసం, పరమాత్మ కోసం పనిచేయాలి. శరీరం అంటే మన కోసమే నా పొద్దు నుంచి రాత్రి వరకు. దీనివల్ల ఏమవుతుంది చెప్పండి? దానిలో వచ్చిన కర్మలన్నీ కూడా మనకు వెంటాడుతాయి. కాల సర్పాలు, కర్మ సర్పాలాగా వెంటాడుతాయి మనల్ని. కాబట్టి ఇది ఎప్పుడు ఇది తప్పించుకోలేము దీని నుంచి మనం. అంటే గొప్ప గొప్ప సాధువులు ఇవన్నీ చేస్తుంటే హేళన చేస్తూ ఉంటాం, అలాగే జరుగుతుంది. ఒకసారి ఒక గొప్ప సాధువు నదిలో స్నానంకి వెళ్తారు ఆయన. నదిలో స్నానంకి వెళ్ళి ఆయన అట్లా తడిచిపోయి ఉంటారు. చూస్తే ఒక తేలు నదిలో మునిగిపోతూ ఉంటుంది. తేలు. ఆయన అయ్యో తేలు మునిగిపోతుందే అని ఆయన తేలుని తీసుకొని బయట పెడదాము, ఇది చనిపోయే విధంగా ఉంది అని జాలితో ఆ తేలుని పైకి అలా తీసుకుంటారు, ఆయన చేతిలో తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఆ తేలు అతన్ని కుట్టేస్తుంది, సాధువుని. సాధువుని కుట్టేసి మళ్ళీ కింద పడిపోతుంది నదిలో. ఆ సాధువు మళ్ళీ అయ్యో కింద పడిపోయిందే అని మళ్ళీ ఆ తేలుని పట్టుకొని మళ్ళీ ఒడ్డుని వేద్దాంలే తీసుకొని వస్తుంటే మళ్ళీ కుడుతుంది సాధువుని, ఆ గొప్ప భక్తుణ్ణి. మళ్ళీ కుడి కుట్టి మళ్ళీ నీళ్ళలో పడిపోతుంది. మళ్ళీ ఆయన మూడోసారి ఏమాత్రం కోపం లేకుండా మళ్ళీ మూడోసారి ఆ తేలుని మళ్ళీ తీసుకుని వస్తారు. అది మళ్ళీ కుట్టి నీళ్ళలో పడిపోతుంది. ఇలాగ జరుగుతూనే ఉంటుంది, నాలుగైదు సార్లు జరుగుతూనే ఉంటుంది. పక్కన ఒక వేటగాడు చూస్తూ ఉంటాడు ఇవన్నీ కూడా. వేటగాడు చూస్తూ నవ్వుతూ ఉంటాడు, అయ్యో సాధువు గారు మీకు ఇంత జ్ఞానము, భగవద్జ్ఞానం అంత జ్ఞానం ఉంది కదా, ఎలాగండి మీరు తేలు మనం భరించలేం కదా, మీరు అన్నిసార్లు కుడుతున్నా మీరు ప్రయత్నం చేయి విరమించకుండా మళ్ళీ దాన్ని కాపాడాలని మళ్ళీ తీసుకొని వస్తున్నారే, దాన్ని మునగనివ్వండి, మిమ్మల్ని అన్నిసార్లు కుట్టింది కదా అది మునగనివ్వండి, ఏమవుతుంది అది, మీరు బయటకి ఇప్పుడు మీరు సహాయం చేస్తున్నారు తేలుకి, బయట తీసుకురావాలి కదా అని, కానీ మిమ్మల్ని బాధ పెడుతుంది, ప్రతిసారి కుడుతుంది కదా, కాబట్టి ఇంకేం సహాయం చేస్తారు ఇలాంటి జీవికి, వదిలేయండి సాధువు గారు, అది చనిపోని పర్లేదు, మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టింది కదా అని నవ్వుతూ అతను హేళన చేస్తాడు కూడా. అంటే మీరు ఇట్లా చేయొచ్చా, మీరు ఒకసారి కుడితే మనం చూడొచ్చు, ఎన్నిసార్లు ఐదారు సార్లు కుడుతూనే ఉంది, మీరు మళ్ళీ తీసుకొని వస్తూనే ఉన్నారు కదయ్యా అని అంటారు. అప్పుడు ఆ సాధువు ఆయన చెప్తారు, అయ్యా నువ్వు చెప్పింది కరెక్టే, నీకు ఒక దీనిలో పరమార్థం చెప్తాను విను. ఈ తేలుకి తేలు ధర్మం ఏమిటి? ఏదన్నా పట్టుకుంటే కుట్టేది తేలు ధర్మం, ఆ ధర్మాన్ని మార్చలేము. ఆ తేలుకి నేను ఆ దానిని కాపాడుతున్నాను అనే జ్ఞానం దానికి లేదు, తేలుకు లేదు. తేలు ఏమనుకుంటుంది, ఎవరో పట్టుకున్నారు కుడతాము అని కుడుతుంది. తేలుకేం తెలుసు అది నీళ్ళల్లో మునిగిపోతుందని? తేలుకేం తెలుసు నేను సాధువునని? తేలుకేం తెలుసు నేను దాన్ని కాపాడుతున్నానని? ఇవన్నీ అవి తెలియదు కదా వాటికి. కాబట్టి దాని ధర్మం అది చేస్తుంది, కుట్టే ధర్మం దాన్ని చేస్తుంది. ఇప్పుడు నా ధర్మం ఒక సాధువుగా ఇంత వేద జ్ఞానం, భగవద్ జ్ఞానం, భగవద్ జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఒక చిన్న తేలు చిన్న తేలుతో నాలో ఉన్న జ్ఞానాన్నంతా కూడా వదిలేసి నాలో ఉన్న కరుణ దయ దైవ గుణాలను వదిలేయమంటావా? అది దాని ధర్మం ఎలాగైతే కుడుతుందో కుడుతుందో చేస్తుందో, నా ధర్మం ఎప్పుడూ కూడా వేరే జీవులపైన కరుణ దయ ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి నేను అది కుట్టినా నా ధర్మం నేను చేయాలి కదా. తేలు ధర్మం తేలు చేస్తుంది, నా సాధు ధర్మం ఏమిటి? ఏ జీవిని బాధ పెట్టకూడదు. నా కళ్ళ ముందర చనిపోతూ ఉంటే నేను ఎలా కూర్చొని ఉంటానయ్యా నేను? కాబట్టి దాని ధర్మం అది చేయని, నా ధర్మం నేను చేస్తానయ్యా. కాబట్టి అది కుట్టినా పర్లేదు, దాన్ని కాపాడేందుకు దాన్ని కడక చేస్తూనే ఉంటాను అని చెప్పి సాధువు నా ధర్మం ఇంత జ్ఞానం తెచ్చుకున్న ఈ గుణాలు ఒక తేలు ద్వారా వదిలేస్తానా? వదలను. ఒక తేలు ద్వారా నాలో ఉన్న భక్తిని, ఆ జ్ఞానాన్ని వదిలేస్తానా? వదలను. ఆ తేలు ద్వారా కోపం తెచ్చుకుంటానా? అంటే ఒక తేలు ద్వారా కోపం తెచ్చుకుంటే నా జ్ఞానం ఏమొచ్చినట్టు, ఇంకా నేను భగవంతుని ఏం అవగాహన చేసుకున్నట్టు. కాబట్టి నా ధర్మ నేను వదిలిపెట్టను అని అంత అద్భుతంగా వర్ణిస్తారు పరమార్థాన్ని. అప్పుడు ఆ వేటగాడు ఆయన ధర్మ అర్థాన్ని అని అవగాహన చేస్తారు. ఎంత గొప్ప మహానుభావులండి మీరు, కరెక్టే కదండి చెప్తాడు. నది నది ధర్మం, నదిలో మునిగితే నీరు ధర్మం ఏమిటి? మనం తేమ చేస్తుంది, నీరు ధర్మం అది. అయ్యో నీరులో మునిగాను కదా నేను, తేమ అయిపోయానే అంటే నీరు శపిస్తే అవుతుందా? అది నీరు ధర్మమే తేమ చేయడం మనల్ని, తేలు ధర్మమే కుట్టడం. ఇప్పుడు సాధు ధర్మం ఏమిటి? పరజీవుల్ని కాపాడడం. సాధు ధర్మం అంటే కరుణ చూపించడం, అంతే తప్ప వాళ్ళు కోసేసి తినేసి ఇది కాదు. ఒక సాధువు, నిజమైన సాధువు అంటే వేరే ఏ జీవులపైన మనం మన ఆహారం కోసం వాళ్ళు ఉపయోగించం. మన భక్తి అన్నప్పుడు మన అవగాహన పెరగాలి, లోక అవగాహన పెరగాలి, లోక జ్ఞానం పెరగాలి, పరజీవుల జ్ఞానం పెరగాలి, పరజీవుల పైన దయా కరుణ పెరగాలి, ప్రేమ పెరగాలి. భక్తి అంటే ఏదో మనం అభిషేకాలు అర్చనలు చేసేసి మనం బంగారు ఆభరణాలు డొనేషన్ ఇచ్చేసి భక్తులు అయిపోయినట్టు కాదు. మన లోకాన్ని కూడా, లోకాన్ని లోకహితం కోసం, లోక రక్షణ కోసం ప్రతి జీవులు కూడా ఆనందంగా బతకాలి. వసుదేవ కుటుంబం అంతా, వాసుదేవుడి కుటుంబం అంతా కూడా ఇది. కాబట్టి ఆ కృష్ణుడి కుటుంబం ఇది అని అందరిలో ఆ భావన రావాలి. అప్పుడే వేరే జీవులు మనం బాధ పెట్టం. అది ఒక మనకు బాధ కలిగిన ఆ సాధువు చూడండి, చేయి కుడితే బాధ కలిగింది ఆయనకి, ఆయన ఆయన ధర్మాన్ని వదిలిపెట్టలా. నన్ను కుట్టావు కదా నువ్వు, నీ చావులో చావుపో అని వదిలేయలేదు. ఇది సాధు ధర్మం అంటే, భక్తి ధర్మం అంటే ఇది. భక్తి అంటే ఇది, కరుణ దయ ప్రేమ ఉండాలి, అంతే తప్ప ఏదేదో పూజలు వ్రతాలు చేసి చేసేవన్నీ పాపాలేనా? పూజల తర్వాత పాపాలు, వ్రతాల తర్వాత పాపాలు, మోసాలు, ఘోరాలు. ఇది ఏం జీవితం ఇది? ఇది చిందరవస్తర జీవితం. ఇది జంతువుల నయం వీటికన్నా కూడా. జంతువులకు నమ్మకం ఉంటుంది ఒక పద్ధతి పైన, అది నమ్మకాన్ని అనుసరించే పనులు చేస్తారు జంతువులు కూడా. మనిషి అలా కాదు. ఇంత భక్తి అంటాడు పొద్దున, మళ్ళీ భుక్తి అంటాడు, రక్తి అంటాడు, అన్ని పాపాలు చేస్తూ ఉంటాడు. భక్తి అయిపోయిన పూజ వ్రతాలు అయిపోయిన తర్వాత ఎప్పుడు అయిపోతుంది అయిపోతుంది అని ఎదురు చూస్తూ ఉంటాడు. పాపాలు చేయడం రెడీగా ఉంటాడు. వాళ్ళ మోసం చేయడం, వీళ్ళ మోసం చేయడం, వీళ్ళ మోసం చేయడం, వాళ్ళ ల్యాండ్లు వీళ్ళ ల్యాండ్లు, వాళ్ళ డబ్బులు, ఏం ఎత్తుకొని పోతాం మనం? అది ఏం తెలిసినా కూడా మాయా ప్రపంచంలో బతికేవాడు వాడి భక్తి కూడా నిష్ఫలమహ, నిష్ఫలం వాడి భక్తి కూడా. వాడి జ్ఞానం లేని భక్తి ఏం ఉపయోగం చెప్పండి? అన్నీ వ్రతాల వల్ల జీవితం బాగుపడిపోదు. మనకు ప్రశ్నించాలి. మనం భగవద్గీతలో భగవంతుడు మనకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, ఈ లోకంలో ఎలా బతకాలి అని. కాబట్టి నిజమైన వ్యాపారి అంటే ఇంకొక జన్మలో కూడా నేను చేసిన పనికి లాభం రావాలి, అది భగవద్గీత జ్ఞానం అంటే. కాబట్టి ఆ సాధువు నా ధర్మాన్ని నేను వదిలిపెట్టనయ్యా అంటే వేరే వాడు ఎవడు తప్పులు చేశాడు కదా, మన ధర్మాన్ని వదిలిపెట్టకూడదు, అది అజ్ఞానం అయిపోతుంది. కాబట్టి ఇది మనం గ్రహించాల్సిన విషయం. అదే భాగవతంలో చెప్తారు, కయేనం అత్రోపజూహ జిహ్మం దశ్యాసుతం యద్బలినైవ పుష్టః తస్మిన్ ప్రతీపః పరకృత్య ఆస్తే నిర్వశ్యాతం అశు పురుషావశనః సయిత్తమత్యుభన కర్ణభానే వ్రతో పురో నర్మస్తు తాదితోపి స్వయం ధనుర్ధారి నిధయ్యమాయం గతో వ్యతాయదురు మానయానః. అంటే విదురుడు దుర్యోధనుడికి ఒక సలహా ఇస్తాడు. అరే దుర్యోధన, నువ్వు చేసే అధర్మం రా నువ్వు, కాబట్టి నీ వల్ల కురు వంశం నాశనం అయిపోతుంది, అందరూ చనిపోతారు నీ యొక్క లోభం వల్ల, ఈ పనులు యుద్ధం వద్దురా దుర్యోధన, నువ్వు చేసే తప్పులు పనులు చేస్తున్నావు అని విదురుడు నీతి చెప్తాడు. విదుర నీతి అంటాం. అద్భుతంగా విదుర నీతి భాగవతంలో వస్తుంది. చెబితే ఆ దుర్యోధనుడు వాడి యొక్క అహంకారం అజ్ఞానంతో అది గ్రహించలేడు. అది గ్రహించే ఒక సాధువు, గొప్ప భక్తులు మనకి ఏదైనా ఉపదేశం చెప్పినప్పుడు మనకు భగవద్గీతను భగవంతుని నమ్ముకొని జీవించే వాళ్ళు చూడండి, వాళ్ళు భగవంతుడి కోసమే జీవించే వాళ్ళు, భగవంతుడి ధర్మం కోసమే జీవించే వాళ్ళు. విదురుడు అంత గొప్ప భక్తుడు చెప్పినప్పుడు దుర్యోధను హేళన చేస్తాడు. ఓ దాసీపుత్ర, అంటే నువ్వు నా నువ్వు దాసులకి ఇంట్లో పని మనిషికి పుట్టావయ్యా, నువ్వు నువ్వు చెప్తే నీ వినాలా, నువ్వు చెప్తే నేను వినాలా అంటే సొంత బాబాయ్ విదురుడు. దుర్యోధనుడు యొక్క తండ్రి ధృతరాష్ట్రుడు, ధృతరాష్ట్రుడికి ఇద్దరు తమ్ముళ్ళు, పాండు మహారాజు, విదురుడు. చూడండి, విదురుడు సొంత బాబాయ్, సొంత బాబాయ్ అయితే దుర్యోధనుడి గౌరవమే లేదు. చూడండి, నువ్వు పని మనిషికి పుట్టావయ్యా, నువ్వు రాజు బిడ్డ కాదు, నువ్వు పని మనిషి బిడ్డ. చూడండి ఎంత హేళన చేస్తాడు. ఎవరికైనా అలా అంటే గుండె లగిలిపోతాయి కదా, ఆత్మగౌరవం దెబ్బతింటుంది కదా. ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు అది మృత్యువు కన్నా నొప్పిగా ఉంటుంది ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కడికి ఆత్మగౌరవం ఉంటుంది. చిన్న చెప్పులు కుట్టేవాడికైనా, పని మనిషికైనా, పెద్ద పెద్ద రాజుకైనా, ఎవరికైనా ఆత్మగౌరవాన్ని మనం దాన్ని దెబ్బ తీయకూడదు. అది చాలా అశుభం ఎవరికైనా కూడా. ఎప్పుడే విదురుని అలా లేనిపోని మాటలు అన్నప్పుడు విదురుడు ఒక్క మాట కూడా వెనక్కి తిరిగి మాట్లాడు. వీడు మూర్ఖుడు, వీడు అజ్ఞాని, వీడితో మాటలేమిటి, వీడికి చెప్పినా చెవిలో శంఖ ఊదినట్టే, కాబట్టి వీడికి ఏమి చెప్పినా వీళ్ళ మార్పు రాదు అని విదురుడు అతని దగ్గర ఉన్న ధనస్సును అక్కడే పెట్టేసి అలాగా ఆ దుర్యోధనుడి యొక్క భవనాన్ని వదిలి అట్లా వెళ్ళిపోతాడు. చూడండి, ఒక మాట కూడా మాట్లాడు. ఇలాంటి మూర్ఖుడితో మాటలేమిటి అని కోపంతో బాధ కలిగిన దాన్ని కోపంగా చూపివ్వడు. చూడండి, అది సాధు లక్షణం అంటే. అప్పుడు విదురుడు అటువంటి గొప్ప గుణం చూడండి. అతను అతను బలహీన క్షణం బాధ కలిగినా అతని బాధను ఓర్చుకొని వెళ్ళిపోతాడు. కానీ భక్తిలో ఉన్నప్పుడు మనకు బాధలు కలుగుతాయి, అవమానాలు జరుగుతాయి, అది భరించాలి, భరించాలి. భరించేవాడే భగవంతుని చేరుకోగలుగుతాడు. అదే మనం నేర్చుకోవాల్సిన విషయం ఇక్కడ. హరే కృష్ణ మంత్రం జపం చేయండి, మీ జీవితాలు సార్థకతం చేసుకోండి. కలుసుకుందాం. హరే కృష్ణ.